గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ హాయ్ హాయ్ ఆంటీ ఆంటీ ప్రేమ ఉన్నాడు ఉన్నాడు ఓకే మళ్ళీ నాకు ఇంకెప్పుడు ఫోన్ నేను ఇప్పుడు వడ్డి మనిషిని కూడా కాదు మూడో నెల ఎంతమందో నువ్వే ఇలా మాట్లాడుతుంది నన్ను ఇంత కషాయవాన్ని చేసింది నువ్వే ఏం చేశాడో చెప్పు ఇంకేంటే చెప్పేది ఏం హలో నేను చెప్పేది విను కింద ఏంటో నాకు తెలియదు కానీ తను నీతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది వినాల్సిన కర్మ నాకు లేదు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానన్నావు తను ఎంత తప్పు చేసినా ఒక్కసారి చెప్పుకోవడానికి ఆఖరి అవకాశం ఇవ్వు ఏం చెప్పమంటావు రాంగ్ కనెక్షన్స్ పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు పాజిటివ్ మాట్లాడరు ప్రేమ్ నువ్వేదో ట్రాన్స్ లో ఉన్నావు ఒక్కసారి మన ఇద్దరం వెళ్ళి అమ్మాయిని కలుద్దాం నా కోసం ఒక్కసారి అమ్మాయిని కలుద్దా ప్లీజ్ సరే నీస్తా హలో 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 ఎవరు నేను ప్రేమ్కి స్నేహితురాలిని మనం ఒకసారి కలవాలి చెప్పండి ఎక్కడికి రమ్మంటారు నీకోసం వచ్చాను కానీ అమ్మాయిని కలుసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు నా మాట మన నుంచి వచ్చినందుకు థ్యాంక్స్ లైఫ్ అనేది అందరికీ ఒకే రకంగా ఇంట్రెస్టింగ్గా ఉండదు కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి నేను ప్రేమిస్తున్న వ్యక్తికి కూడా ఓ ఇండీసెంట్ వైఫ్ ఉంది పెళ్ళైందా అవును పెళ్ళైంది పెళ్ళానికి ఇంకో లవర్ ఉన్నాడు అది వాడితో పార్కులకి సినిమాలకి వెళ్తుంది అదేంటి ఫెయిట్ అందుకే చెప్తున్నాను కష్టాలు అందరికీ వస్తాయి కానీ వాటిని పేషెన్స్తో ఫేస్ చేయడం రాఘవ్ లాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి డెవిల్ ఎక్కడికి వస్తుంది ఏంటి అదిగో ఆ డెవిల్ కూడా వస్తుంది ఎవరు అదే సిరి అది మాయ కదా అంటే దీంతో పార్క్ లో డాన్స్ చేసి నీ లవరా కాదు దాని లవరు దీనికి ఎంత మంది మొగుళ్ళు ఎంత మంది లవర్స్ ప్రేమ్ ప్రేమ్ ఆగు ఎంత మంది మగాళ్ళ జీవితాలతో ఆడుకుంటావే పార్క్ కొకడు పక్క కొకడు పెళ్ళి కొకడా అది కాదండి అసలు సిగ్గుపడుతున్నానే నీలాంటి దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నా మీద నాకే విరక్తి పుడుతుంది దయచేసి నేను చెప్పేది వినండి వినడు విన్నా నేను అడ్డుపడైనా సరే మిమ్మల్ని శాశ్వతంగా విడదీస్తాను కుట్టేసిన్నది మొన్న కుట్టేసిన్నది మళ్ళీ కుట్టేసిన్నది గొండ చేయి అమ్మో అసలే ఒంటరిగా ఉన్నాను మనిషి మంచోడు కాదు எதே சுந்தரே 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 அம்மாரேடரா அம்மார டைம் தான் பலாரி అదేదో పవిత్రమైన గుడికి వెళ్ళినట్టు చెప్తావేంటి లవర్స్ కి పబ్బే కదండి గుడి అటు ఇటు తేలిపోవాలి అమ్మయ్యా ఇవాళ ఆయన కను నా మీద పడలేదు కాబట్టి బతికిపోయాను యా ఒక పిల్లాడికి తల్లి వేయుండి బరి ఏంటి ఆటలు పాటలు నువ్వు పిల్లాడి తండ్రి వయ్యుండి పరాయి ఆడదాంతో డాన్స్ చేయలేదా ఏంటి అవును దొంగచాటుగా నువ్వు పార్క్ ఆడితే దొరసల్లా నేను పబ్లు ఆడాను

ఏంటి క్లీన్ బోల్డ్ నువ్వా ఆశ్చర్యంగా ఉందే అబద్ధాన్ని నిజాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేసే అవతార పురుషుడివి నీకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయా మా ఆవిడ క్లబ్ లో డాన్స్ వేసిందిరా నువ్వు పార్కులో పాటలు పాడావుగా నా కోసమా నీ కోసమేగా ఈ అమ్మాయి ఇక్కడ ఉంది ఏంటి ఏంటి అర్థం కాలేదా ఒక అబద్ధం ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది అంటే నా పెళ్లి దాకా వెళ్ళి ఆగుతుంది అన్నావు ఇప్పుడు మీ ఇద్దరు కాపురాలు పెటాకులు అయ్యేదాకా వెళ్ళింది ఎంతో అయినా ఆడుకోవచ్చు కానీ అబద్ధంతో ఆడుకుంటే అది ఎక్కడికి తీసుకెళ్తున్నా మనకే తెలియదు ఇదిగో ఇలాగే దీని అంతటి కారణం నేనే కాదులేరా అందరం చాలా సింపుల్ గా అయిపోతుంది అనుకున్నాను ఇంత కాంప్లికేట్ అవుతుంది అనుకోలేదు నువ్వు ఊరికో సిరి నీకేం అన్యాయం జరగదు నేను వెళ్ళి ప్రేమతో మాట్లాడతాను ఎవరు చెప్పినా విన్నాడు పైగా లావణ్య కూడా ఇది నిజమని నమ్ముతోంది నా ప్రేమ కోసం స్టార్ట్ అయ్యిన ఈ ప్రాబ్లం నేనే సాల్వ్ చేయాలి అందరూ ఒకసోట కలిస్తే కానీ అనుమానాలు క్లియర్ అవ్వు మీ ఇంటికే మీ ఆవిడతో కూడా మాట్లాడాలి కదా హలో నేను రాఘవని ఆయన లేరు ఇక్కడే ఉన్నాడు మిమ్మల్ని ఒకసారి కలవాలనుకుంటున్నాడు కోర్టులో కలవమని చెప్పండి వచ్చి విడాకులు తీసుకోమనండి ఆయన ఫోన్ లో చెప్పమంది అదే మరో గంటలో మీ ఇంటి ముందు మొబైల్ ఫోటో చాగుతుంది మొబైల్ కోట మొబైల్ కోటే బస్సులో ఉంటుంది అందులో మీరు ఎక్కితే అరగంటలో విడాకులు రెడీ ఏం మాట్లాడుతున్నారా ప్రజల ముందుకే న్యాయం రావాలని కోరుతూ కోర్టు వారు కొత్త పద్ధతిలో ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మొబైల్ కోర్టు ద్వారా విడాకులు ఇప్పించేస్తారు ఆయనకి నా అంత తొందరగా ఉంది నేను రెడీ నీ పెళ్లి చేయడానికి నేను ఇంత కష్టపడుతుంటే మమ్మల్ని విడదీసి మాకు విడాకులు ఇప్పిస్తావా ఇప్పటివరకు నువ్వు చెప్పింది విన్నాను కదా ఈ ఒక్కసారి నేను చెప్పేది హలో హలో లావణ్య హాయ్ నేను మా మాయా విడాకులు తీసుకోబోతున్నా వెంటనే ఆ పని చెయ్యి నీకు విషయం తెలుసా నీ భార్య నా ఫ్రెండ్ ప్రేమ్ ని కూడా పెళ్లి చేసుకుని వదిలేసింది ఇప్పుడే తెలిసింది అందుకే అర్జెంటుగా విడాకులు కావాలని రిక్వెస్ట్ చేస్తే స్పెషల్ కేసుగా కోర్టు వారు టేకప్ చేసి మొబైల్ కోర్టు పంపిస్తున్నారు అరగంటలో అక్కడే డిసిషన్ అయిపోతుంది వెరీ గుడ్ కాకపోతే నువ్వు ప్రేమ సాక్షులుగా రావాలి తప్పకుండా నేను ప్రేమకి ఫోన్ చేసి మా ఇంటికి రమ్మంటాను మేము మొబైల్ బస్ లో వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాం అలాగే బాయ్ రై నువ్వు ఏం చేస్తున్నావు నాకు ఏం అర్థం కావట్లేదు చెప్తా రై ముందు వెళ్ళి మొబైల్ బస్ ని అరగంటకి అరేంజ్ చేయి ఆ తొందరగా అలాగే హలో హలో మైక్ టెస్టింగ్ మొబైల్ కోచ్ సుందరి గారు సుందరి గారు రెండో ఇల్లు పిల్లాడు జాగ్రత్త అరగంటలో విడాకులు ఇచ్చేసి వస్తాను అరగంటలో వంట చేసేస్తానన్నంత ఈజీగా చెప్తుంది నువ్వు కొంచెం చెప్పండు

జడ్జి వీళ్ళేనా ఇక్కడ ఎవరికి వాళ్ళే లాయర్లు ఎవరికి వాళ్ళే దోషులు ఎవరికి వాళ్ళే జడ్జిలు అంటే ఇది అందరూ కలిసి తీర్చుకోవాల్సిన సమస్య ఏంటి ఒక అబద్ధం అందరి జీవితాలతో ఆడుకుంటుంది అందుకే అసలు నిజాలు అందరికీ తెలియాలి అవును సుందరి అసలు ఏం చెప్పకర్లేదు బస్ ఆపండి బస్ ఆగదు బస్ ఆపండి ఆగడం చెప్పండి బస్ ఆపండి ఆ లేపదరా ఆపండి ఆపకపోతే దూస్తాను సరే ఆపు బ్రేక్ కిందకి వెళ్ళి డోర్ చేయి అలాగే సుందరి అర్థం తప్పుకోండి ఏయ్ సుందరి చెందండి ఒక నిమిషండి సుందరే సుందరై అసలు వస్తుంది పబ్లిక్ లేకుండా ఎక్కడికి వెళ్తున్నారు ఐఎం సారీ పబ్లిక్ సమయానికి కూర్చో థ్యాంక్ యూ కూర్చో వాడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు బెజవాడలో ఉద్యోగం వచ్చిందంట దానికి పరిగెత్తుకెళ్లాలా కాదు మర్డర్ దొరికే వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని వార్నింగ్ ఇచ్చారు దాంతో వాడు పరిగెడుతున్నాడా అవును వాడు నమ్ముకొని అనేక చోట్ల అప్పులు చేసి మరి వాడు కోరికలు తీర్చారు అందుకని ప్రయోజనం మర్డర్ చేసింది వాడేనని పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశానని చెప్తాను ఇంత కాలానికి నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది థ్యాంక్ యూ కాల్చేయి దాంతో కేసు క్లోజ్ అయిపోద్ది నేను ఇంకో డ్యూటీకి షిఫ్ట్ అయిపోవాలి పబ్లిక్ సపోర్ట్ ఉంటే నాకు ఇంకేం కావాలి చెప్పేది విను బస్ మారిపోతాడు చెప్పకుండా బస్టాలు చేసాడు జీవితంలో అన్ని చేస్తాడు అప్పుడప్పుడు అనుకోకుండా ఎలా కూడా అర్థం చేసుకోవాలి కాల్చు ముక్కుంట దేవతలరా కాల్చాలంటే కళ్ళు తరవాలి కళ్ళు ఊసుకున్నావేంటి పదికేళ్ళు సరి చూసుకున్ను కాల్చడం అయితే మొదటిసారి కాన్ఫిడెంట్గా తాలేడ్ డ్రైవింగ్ ఏడేళ్ళు నాతో కలిసి కాపురం చేసావు ఏడు సెకండ్లు నేను చెప్పేది ఏంటి వినేది డ్రైవింగ్ చేసేవాడు ఎవడో డేంజర్ ఉన్నాడు ముందు బస్ చెప్పండి ఇక్కడ తేలవలసరం పాయింట్ అంతకంటే డేంజర్ ఈ పాయింట్ తేలే వరకు బస్ ఆగదు చావు నాకు పెళ్ళి అబద్ధం చెప్పడం వల్ల కదా ఎన్ని కష్టాలు మీకు పెళ్ళవుడు అబద్ధం పచ్చి అబద్ధం అదేమో నువ్వు నిజమై నమ్మావు నమ్మిన దాన్ని ఊరుకోకుండా వాడి పెళ్ళని చూస్తాను తెలిసి పట్టుపట్టావు యాతాంత్రే కల్లు నెత్తికి ఎయ్ ఎవరని సూచేస్తారా ఎవడని గుచ్చొతిదిని యబ్బ ఐ బాస్ కల్లు వీడు కోసం సిరి చేత అబద్ధ పెళ్ళంగ యాక్ చేయించాను మహా తల్లి అక్కడ తో ఆగావా ఆ వదరుకో నడరావు дан తో ఈ చత్వద్ నూర్ జారి సుబ్బారావుతో సిరికి अफेयर ఉందని ఇంకో అబద్ధం దెచ్చాడు ఆ अफेयर కాస్త మిస్ఫైర్ అయింది అయ్యింది ఎన్ని సార్లు మిస్ ఫైర్ నేను మిస్టేక్ చేసి వీళ్ళు శుభారం చేశాను అంతటితో నేను ఊరుకున్నా రెచ్చిపోయి పార్క్ లో డాన్స్ చేశాను అది చూసి నువ్వు మరీ రెచ్చిపోయావు మన ఇద్దరిని కలపడానికి అండి అబద్ధం వీళ్ళిద్దరి జంటలు విడిదీసేదాకా వెళ్ళింది పొరపాటు జరిగింది మిమ్మల్ని అనుమానించి అపార్థం చేసుకున్నాను అందుకే భార్యాభర్తల మధ్య గొడవైనప్పుడు అప్పటికప్పుడు కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవడం మంచిది భార్యాభర్తల మధ్యనే కాదు లవర్స్ మధ్య కూడా ఓపెన్ డిస్కషన్ పెట్టుకోవడం మంచిది బయట పడకూడదు ఈసారి పడనివ్వను ఆ పోలీస్ చెయ్యిము అబద్ధాల వాళ్ళు వెతికి మరీ పట్టుకుని కాల్చుస్తారు వాళ్ళు కాల్చేదాకా మనం ఆగడం ఎందుకు మనమే నిజాలు ഒప్పేసుకొని ఎవర్కో వాళ్ళు బతికి బయటపడడం మంచిది ఐ బాబాయ్ బయటపడటం అలగా ఐ సారీ సారీ సిరి నీ పార్కలలు చూసేసరికి ఆలోచనసితి ఆవేశపట్టా లేదండి నీరే కాదు ఏమగడైనా అలా చూస్తే ఇలాగే అనుకుంటాడు తప్పు నాది తప్పు ఎవర్దీ కాదు ఇది అబద్ధ అనుకున్న పవర్ అది అనుబాంబు కంటే పవర్ఫుల్ అది అనుబాంబు హటా బాంబు దాని తేజోచూపున బసాపలే అరే అరే అది కాల్తుందరా అది పేల్తురా ప్రొఫెషనల్ కాల్చేవే నేను చేయాల్సిన పని నువ్వు చేసేవేంట్రా మీరు చేయాల్సిన ఇంకో పని కూడా నేనే చేస్తా ఏంటది ఈ వారండి రేసా లోపల బయట ప్రాబ్లం దిగా